Hello guys, welcome back to my YouTube channel prank Maya official. Guys, మన యూట్యూబ్లో అయితే చాలా రోజులు అయిపోయింది ఈ వీడియో కొట్టి, మళ్ళీ సరైన వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇగో బాదం మిల్క్ హోటల్ చూస్తున్నారు కదా, దీంతో ఇప్పుడు prank అనేది
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
వైజాగ్ నుంచి prank బాయ్ అయితే వచ్చాడు, బాయ్ అంటే అప్పుడు మళ్ళీ ఆడికి చాలా రోజులు అయిపోయింది కదా, అప్పుడు చేసాం కదా ఒకసారి, మళ్ళీ ఇప్పుడు చేస్తాను అనమాట.
ఇదేం కర్మరా దేవుడా.
ఏంటంటే బాదం మిల్క్ సగం నేను తాగేసి సగం అక్కడ చూపించు ఒకసారి. అది చూసారు కదా, కుడితి వేసి అతను మొత్తం రెండు ఒకసారి. గైస్ చూసారు కదా, సగం అయితే ఖాళీ చేశాను, ఇంకా కొద్దిగా ఉంది కదా, దాన్ని ఫిల్ చేసేద్దాం కుడుతున్నా రెండు ఒకసారి. మరి అమ్మ సరే బాగాలేదు పాపం, బాబు దిగిపోతుంది దగ్గర దగ్గరగా. బాబోయ్ బాబు కొంపు కొడుతుంది పాపం, కొంపు కొడుతుంది, కొంపు కొడుతుంది. బాదం మిల్క్ అయితే రెడీ అయిపోయింది. పదండి అక్కడ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి అక్కడ ఒక బ్యాగ్లో అయితే ప్లాన్ చేసి మొత్తం వీడియో అంతా అక్కడ ఆల్రెడీ కెమెరా సెట్ చేశాను, అక్కడ కెమెరా కూడా చూపిస్తాను పదండి ఒకసారి. గైస్ చెప్పాను కదా బేకరీ అని, బేకరీ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ బేకరీకి వెళ్ళాక మీకు లొకేషన్ అది చూపిస్తాను ఒకసారి చూడండి. గైస్ మనం చెప్పాం కదా బేకరీ అని చెప్పేసి, ఆ బేకరీ అయితే ఇదే అనమాట. ఇందులో మీకు కెమెరా ఎలా సెట్ చేశాను, ఎక్కడ ఏం సెట్, ఎక్కడ ఎట్ పెట్టాను చూపిస్తాను రండి. ఇది తీసుకుని ఫ్రిడ్జ్ లో పెడదాం.
అలా కాదు.
గైస్ కెమెరా అయితే ఇక్కడ పెట్టాను ఒకసారి చూడండి. ఇదిగో అమ్మ కెమెరా అయితే ఇక్కడ పెట్టాను అనమాట. చూడండి ఆన్ లో కూడా కెమెరా కూడా ఆన్ లో ఉంది. ఇది మనకు డౌట్ రాకుండా ఇలా పెట్టేద్దాం. వచ్చిన తర్వాత నాకు అక్కడ ఇక్కడ ఫ్రేమ్ కూర్చోబెడదాం, కూర్చోబెట్టి అప్పుడు మొత్తం వీడియో చేసేద్దాం. దీపు ఆయన తీసుకొచ్చి స్టేడియం దగ్గర ఉన్నాడంట చూడు, లోపల కూర్చున్నాడేమో ఒకసారి కూడా. మా బాబాయ్ షాప్ దగ్గర కాదురా, అక్కడ స్టేడియంలోనే. ఆ స్టేడియం బయట లోపల చూడు, అది తెలుసు కదా నీకు, అది తెలుసు.
karthik.
A few moments later.
ఎవరు 18 సేపా చూడలేదు. ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చి దీపు. ఇప్పుడు దాకా నేను బయటికి వెళ్ళాను రా, ఇప్పుడు ఎలా వచ్చాను. ఎలా ఇక్కడికి ఏదో ఒకటి వస్తే ఎండగా ఉంది కదా, ఏం తాగుతుంది కదా అనేసి. రానియా ఒక బాదం మిల్క్ బాటిల్ నాకు ఒకటి నీరు కొట్టించి. ఏరా బాగుంటుంది. ఇక్కడ స్పెషల్ అది రే బాదం మిల్క్ రా గొండు. రెండు ఇచ్చాను, నాకు పిస్తా ఇచ్చి. ఒరే నీకు మరి సొల్లే పోయింది కదరా, నేను ఏడు మరీ ఏడు చేస్తున్నట్టు. ఒరే వీడియోలో నేను ఆపేసిన మరి ఫోన్ అని ఫోన్ నీ ఫోన్ ఇగో ఆడి ఫోన్ మన ఫోన్ నీ ఫోన్ ఎదురా దీపు.
మనం ఎక్కిపోయి కదా, ఏం చేస్తాం?
బొక్కల రోజు ఇచ్చాను కదా అందుకు.
అలా నువ్వు చెప్తే మరి కృషికి మరి అలా భయపడిపోతారు. బ్యాక్ చేసేస్తామని అనేసి.
ఫోన్ పే నెంబర్ అయిపోయా. ఫోన్ ఇంకోటి తాగుతావా? ఇంకోటి ఇప్పించిన
పల్పియారం తీసుకు
బేవర్స్ పల్పి అయిపోయింది, ఇది బాగుంటుందిరా.
పల్పియారం తీసుకు తాగిన బాధపడతా.
ఇది బాగోపోతే నిజంగా వాడు ఇక్కడ అందరూ వచ్చే బాధ మీద కొత్తారా? ఇవన్నీ ఇదిగోరా,
వాళ్ళ బ్రాండ్ ఓన్ బ్రాండ్.
ఇవన్నీ చూడ ఒకసారి
చూడ తీసుకున్నాను ఇంకేంటంటే క్వాలిటీ వచ్చాను ఇక్కడ అదే బేకరీకి వెళ్తాం కదా.
ఇవన్నీ ఓన్ ప్రిపరేషన్ రా. ఓన్లీ ఇదే తాగుతారు ఇక్కడికి వచ్చి.
నేను ఒకసారి వాసన చూడండి.
వీడా
నాకు prank చేద్దాం అనుకో.
ఫోన్లో నేను పెట్టాక మరి ఇదే నీకు పోయింది కదరా.
వచ్చాను మెసేజ్ అయిపోయింది. అక్కడ ఫోన్ పే లేదంటే
ఏంటైందిరా బాబు అర్థం వస్తున్నా నీకు?
నమ్మకం రా నీ మీద.
ఒరే అక్కడ ఏం ఉండదా?
అయ్యో.
నిలవే ఉండదు అక్కడ.
ఆ?
ఇక్కడ వచ్చేది ఓన్లీ
మనం వెళ్తాం, కేక్ ఆర్డర్ చేయడానికి అక్కడ ఉన్నాను.
అనవసరంగా వేస్ట్ అయిపోతాను. పోనీ ఇంకోటి ఇప్పిద్దామని బాల మీదకి ఇప్పిస్తాను నీకైతే. పోనీ చిన్న తాగుడు బాగుంటుంది, నేను తాగుతాను మొత్తం.
ఏంటండి ఇది ఎలాగుంది? ఛీ, ఏంటండి ఆ బాదం మిల్క్ అన్నారు, అదే ఎలాగుంది?
కూర్చో కూర్చో ఒకసారి కూర్చోరా. మొఖం కడుక్కున్నా, మొఖం కడుక్కున్నావు లేదురా నువ్వు?
ఏంటండి అది బాదం మిల్క్ ఏంటండి అంత కొంపేస్తుంది?
ఏ బాణం తాగు.
ఛీ, హీరో బాబు ఇందాక నుంచి అప్పటికి అంటున్నాను. ఏంటండి అది బాదం మిల్క్ బాగుంటుంది అన్న, బాగోలేదు అసలు. ఛీ, బాగాలేదండి బాబు, పాస్ ఎక్కువ వాసన వస్తుంది అది.
లేదు ఇంకోసారి తాగే.
చెయ్యి నీ తాగనే.
ఎలాగుంది?
ఇదేంట్రా బాబు అలాగుంది? మజ్జిగ పాస్ ఎక్కిపోతే ఎలా ఉంటది, అలా ఉంది.
మధ్య పాసి. అరే నువ్వు తాగడం తప్పురా, ఒకసారి తాగు, నీ ముఖం బా.
తీరా బాబు, ఉండరా బాబు.
ఒకసారి రే రే,
ఇప్పుడు నేను అందుకే వాసన చూసాను, అది ఎక్స్పైర్డ్ అయిపోయింది అనుకున్నా అప్పటికే.
నీకు ఎలా ఉంది?
ఏ బాగాలేదే.
అని మన దగ్గర బాగానే ఉంటాయి కదా. నేను ఇగో ఇప్పుడు నేనే తాగాను ఇక్కడ.
నువ్వే తాగు, నాకేటి ఇస్తారా? అది ఇప్పుడు ఎక్స్పైర్డ్ అయిపోయింది ఇచ్చినట్టున్నారు. ఏంటండి నెల షాప్ పెట్టి రేట్ అండి మాకు పాస్ ఎక్కువ ఇచ్చేస్తారా?
ముందు నిద్ర తాగి ఇప్పుడే.
మరి వాళ్ళకే ఇచ్చారు, నాకే ఇచ్చారా?
అని నాకు తెలిసి వీడి ముఖం బాగా కడగలేదని.
అదే.
ఎలాగుంది నీకు?
తీరా బాబు అది.
ఎలాగుంది నీకు ముఖం?
తీసిరా బాబు అది నా ముందు నుండి ముందు తీయ అది.
సమోసా అని సమోసా ఇవ్వండి పోనీ.
సమోసా వద్దు, ఇప్పుడు ఏటి తిన్నాను బాబు, నేను బయట తింటానులే. ఇప్పుడు ఏటి తిన్నా ఇంకా.
ఇప్పుడు ఒక బాదం మిల్క్ అని పిస్తా ఉంది కదా మన దగ్గర, పిస్తా
ఏటి వద్దురా బాబు. పిస్తా వద్దు, ఏటి వద్దు, బాదం పప్పు వద్దు, ఏటి వద్దు నాకు.
పలిపి ఆరెంజ్ ఇది కదా, పలిపి ఆరెంజ్.
ఆ పలిపారని తాగుతున్నా. ఏ పలిపారని మళ్ళీ అది కానీ తెచ్చేస్తారు ఇటు కలిసి పలిపారని అనేసి.
మన
పదరా బాబు, బయటికి వెళ్ళిపోదాం ఇంకా.
పోలే కాదు, అసలు ఇది ఎలా ఉంది నీకు తాగడానికి?
ఏంటది పాసెక్కిపోయిన మజ్జిగలాగా ఉంది అది.
ఫస్ట్ ఇలా నాలుగెట్లాగా అప్పుడు ఎలాగ అనిపించింది?
అందుకే నేను బాగోలేదని, నేను ఎక్స్పైర్డ్ అయిపోయింది అనుకున్నా అప్పటికే అది, అందుకే తాగలేదు.
ఇది ఎక్స్పైర్డ్ అయిపోయిందా? అని మన దగ్గర ఎప్పటికప్పుడు స్టాకే కదా మరి.
బాదం మిల్క్ అలాగ ఉంటది ఏంటి, పిండిలాగా ఉంది అది లోపల.
మరి ఇంకెలా ఉంటుంది? పిండా?
ఎక్స్పైర్డ్ అయిపోయింది
పిండి అంటే ఏం కాదురా, గేదెకి కలుపుతారు కదా దానా, ఆవు ఏగ కలుపుతారు కదా, అందువల్ల నీకు అలా కనిపిస్తుంది.
అది ఎక్స్పైర్డ్ అయిపోయింది అది, అందుకే నాకు ఇస్తారు అది మీరు.
ఇది ఏడు తెలుసు ఎంతకని నీకు చెప్పింది నీకు?
నేను ఇక్కడ ఇంక తాగని, నా కొలు తిరుగుతున్న ముందే ఇప్పుడు.
ఇది ఏడితే తెలుసా? ఇది ఏడు చూపించిన నీకు ఏంటిదో ఒకసారి ఇలాగే ఫోన్ ఇప్పుడు ఆపి, ఫోన్ ఆపి.
ఏంటది?
అరే ఒకసారి ఇలాగే నువ్వు చూద్దు. సారీ, నేను నీ బిజినెస్కి ఇబ్బంది అయితే చిన్న prank చేసిన వీడి మీద.
అవునా?
ఏంటంటే బాగా సగం నేను తాగేసి సగం అక్కడ చూసాను, ఉడితి ఉడితేసాను.
ఎలా ఉంది?
నీకు అనిపించలేదు కదా ఇంకా తాగా నాకేం భయం పడరా.
మరి తాగైతే
తాగింది కదా చిన్న ఆల్రెడీ.
మళ్ళీ తాగొద్దు. ఎందుకు వీడియో ఎక్కడ ఉందో చూసావా?
ఏది?
ఇప్పుడు వీడియో ఎక్కడి నుంచి తీస్తున్నావు చూసావా నువ్వు?
ఎవరు చూసారు కదా.
ఏది ఇప్పుడు దాకా ఆడేశారు కదా మనోడు.
ఇంకెక్కడి నుంచి ఎక్కువ సీసీ కెమెరాలో కదా.
ఎక్కడ ఉందనుకో?
సీసీ కెమెరా కదా.
సీసీ కెమెరా అన్నీ ఆఫ్ అయిపోయి ఉంటాయి కదా, అయినా అందులో వీడియో రాదు సరిగా మనకి.
మరి ఎవరు తీసాం అయితే?
వీడియో ఎక్కడ ఉంది అనుకుంటున్నావు?
ఎట్లా కెమెరా ఎక్కువరా?
అలా నుంచి బాటిల్ చూడు
చూసి చూసి
ఎలా ఉంది. మళ్ళీ కొంచెం తాగి వెళ్ళిపోదాం, వీడియోకి వెళ్ళిపోదాం.
ఇంక నేను తాగను వాళ్ళు చూపించిన తర్వాత ఎవడు తాగుతారా?
చెప్పు మామూలుగా ఏమని చెప్తున్నాను చెప్ప.
ఏడు చెప్పరే, ఏడు ఇలాగ చేస్తాడు నాకు ముందు. కెమెరాతో ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ ఫోన్ చూసి ఆగిపోయింది నేను. ఈ ఫోన్ వాడుతున్నాడు అని చూస్తున్నాను అప్పటికే. ఆహా, ఇదేదో చేసాడు పని అనుకున్నప్పటికే, అందుకే తాగలేదు.